హాయ్ ఫ్రెండ్స్, కస్టమర్స్ తో సరదాగా వాళ్ళతో మాట్లాడుతూ చికెన్ నేను ఎలా కట్ చేస్తాను, వాళ్ళతో సరదాగా ఉంటూ అని మీకు లైవ్లో చూపిస్తాను. ఓకే, చెప్పండి అన్నగారు, ఏంటి సంగతులు?
ఉమ్.
చీకండి చీకండి మీకే.
ఆ,
నాకెందుకు లేకుండా యూట్యూబ్లో పెట్టినట్టున్నా ఆయన చికెన్
ఆ. ఆయన మాటలతోటే కదా వ్యాపారం చేసేది.
చూపించుకోనా?
ఆ?
ఎలా ఉన్నాయి బంగినపల్లె రసాల?
బంగినపల్లి.
బంగినపల్లి రుచి ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
100కి 100% టేస్ట్గానే ఉన్నాయా?
సూపరు.
అంటే మన శ్రోతలకి వీక్షకులకు చెప్పడానికి నేను 2 సార్లు వాళ్ళ అనా
ఉలవపాడు బంగినపల్లి. ఉలవపాడు బంగినపల్లి.
ఉలవపాడు. ఓకే, ఇక్కడ
ఇది కృష్ణా జిల్లా. ఉమ్.
ప్రకాశం సైడ్ ఉలవపాడు.
ప్రకాశం.
నిజంగానా రాత్రి ఒక ఆమె వచ్చి అదే అన్నది, అమ్మ అక్కడ పక్కన మీ పక్కనే ఉంటాయి కదా తీసుకోవచ్చు ఏవైనా బంగినపల్లి అంటే. అట్లా కాదంట, ఇవి ఉలవపాడువి, ఇవి ఈ సైడ్ ఇవి చాలా టేస్ట్ ఉంటాయంట.
ఉలవపాడు పెద్ద కాయ ఉంటుంది, సైజే పెద్ద సైజ్ ఉంటుంది.
ఇది ఎంతనా కిలో?
120.
120యా?
కృష్ణారెడ్డినా?
అవునా?
అది నేను అంటే చాలా సంవత్సరాల తర్వాత.
ఉంటాయి. ఇప్పుడు బంగినపల్లి ఉంది, దానికి ఫేమస్ కదా. బంగినపల్లి అంటే బనగానపల్లి యాక్చువల్గా కర్నూలు డిస్టిక్. వాటిని బంగినపల్లి అంటారు, బనగానపల్లి బదులు బంగినపల్లి మామిడి పళ్ళు అంటారు.
రెడ్డి గారు బాగున్నారా?
ఓకే, ఇంకో
బంగినపల్లి అంటే మామూలుగా బనగానపల్లి వాస్తవంగా.
ఇప్పుడే మైత్రివనం దగ్గర చూశాను మిమ్మల్ని.
అప్పుడు బ్రహ్మంగారు బనగానపల్లి అంటారు కదా, బ్రహ్మంగారు పేరు
ఎక్కడ ఉన్నారంటే వాళ్ళు?
ఓకే.
బ్రహ్మంగారు వాళ్ళ ఊరు.
ఓకే, అక్కడే మన ఆఫీసు మైత్రివనం పక్కన మెట్రో స్టేషన్ పక్కనే ఆదిత్య ఇంట్లో ఐదో ఫ్లోర్.
కానీ బంగినపల్లి అని ఎందుకంటారంటే అది మా బనగానపల్లి అని పలకకుండా బంగినపల్లి అంటారు. అవి టేస్ట్ విపరీతంగా ఉంటాయి.
ఓకే ఓకే.
ఒక్కొక్క ఏరియాని బట్టి ప్లస్ భూమిని బట్టి ఉంటుంది పండు టేస్ట్.
ఏసీ గీసీ వేసుకుని కొంచెంసేపు కూర్చొని కాల్స్ చేసుకుంటా ఉంటాడ. అది ఏ వన్ సైడ్ శివకుమార్ కొట్టిందిగా ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ దగ్గర అవతల. ఆడు ఒకటి బ్యాడ్, ఆడు ఆడు అసలు ఆడికి పడదని ఆడు రెచ్చిపోయి ఉంటాడు.
అదే అదే ఇంకా నిన్న నేను తిని
Liver
ఆ టైం పట్టిద్దన్నా, కష్టమే.
నేను అదే అపోహలో ఉన్నా.
అది చెప్పలేము. 50-50 ఛాన్సెస్ ఉన్నాయన్నా. టీడీపీ కాదు, వైఎస్ఆర్సీపీకి టీడీపీకి 50-50 ఛాన్సెస్ ఉన్నాయి.
అదే అనమాట, ఏరియాని బట్టి
ఉమ్,
YCP confirm intelligence report.
ఫలాలు రుచికలు.
ఉమ్. YCP అంటున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ అంటున్నారు. అదే పోయినట్టే పార్టీ మీరు అన్నట్టుగా షట్టర్ క్లోజ్ చేసుకోవటమే.
ఇతను కూడా మీకు ఎక్కడ టచ్ అయి ఉంటాడు కదా, తెలీదు. వెంచర్ల సైడ్ వేస్తున్నాం.
లేదు లేదు, బయట ఉన్నా.
లేదు,
ఆ,
Rupees 220 received on PhonePe.
100 105 100 105 YCP.
105
అన్నా ఏవి అన్నా ఏది
వైఎస్ఆర్సీపీ.
వైఎస్ఆర్సీపీ 100 105 తోటి వస్తుంది గవర్నమెంట్.
ఎంత మీకు? పక్కా
పక్కా ఇన్ఫర్మేషన్.
పక్కా ఇన్ఫర్మేషన్ 105.
100 నుంచి 105
పవన్ కళ్యాణ్ గెలుస్తాడండి.
మరి అదే గెలిచినట్టు కదనా అన్నా ఇప్పుడు?
ఉం? గెలుస్తాడు సీఎం మాత్రం జగనే.
ఓ my God.
Pawan Kalyan గెలుస్తాడు, లోకేష్ గెలుస్తాడు, బాలకృష్ణ గెలుస్తాడు, చంద్రబాబు గెలుస్తాడు.
దానికేం డౌట్ లేదు.
సీఎం అయితే
సీఎం అయితే జగన్.
జగన్ అయితే ఈసారి రెండోసారి బాగానే చేసుకుంటాడు.
జగనే సీఎం అనమాట మళ్ళీ.
చేసుకుంటాడు. ఆ పోర్ట్లు ఉన్నాయి కదా, పోర్ట్లు డబ్బులు స్టార్ట్ అవుతాయి కదా ఇయర్ నుంచి, దండిగా వస్తుంది ఇన్కమ్. ఇబ్బంది ఎవడైనా చేస్తాడు డెవలప్మెంట్. సీఎం చంద్రబాబు అయినా ఈయనైనా చేస్తాడు.
కస్టమర్స్
పోర్టుల నుంచి దండిగా డబ్బులు వస్తాయి.
వైజాగ్.
వైజాగ్ కాదు, కొత్త కట్టేటివన్నీ 1 ఇయర్ లోపల పూర్తి అవుతున్నాయి.
అది వైజాగ్ దగ్గరే కదా అది.
కాదు, ఇంకా 4 పోర్ట్లు కట్టాడు, 10 హార్బర్ షిప్పింగ్స్ ఇయర్ 1 ఇయర్లో అయిపోతాయి.
4 సంవత్సరాలు పట్టింది ఇంకా
ఇంకా అక్కడి నుంచి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది
అయిపోతుంది. ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది నాకు.
ఏదన్నా బోర్డులవే
పోర్ట్
పోర్ట్లు ఫుల్ డెవలప్ అవుతాయి ఏపీ.
వాళ్ళకు కూడా చేయాలని ఉంటది కానీ డబ్బులు లేక
అదొకటి
డబ్బులు
చేస్తలేరు.
వీడు ఖనిజాలు ఎక్కడ ఉన్నాయి ఏపీలో అవన్నీ ముందే సర్వే చేసి వీడు మామూలు కాదు అసలు వీడు.
అసలు నిజంగా ఏపీలో అంత పోర్టుల ద్వారా ఎంత సంపాదించవచ్చు అంటే అంత గుజరాత్ తర్వాత అంత తీర ప్రాంతం ఏపీకే ఉంది.
అంటే ఇంతకుముందు ఆ సిస్టమ్ లేదు కదా, వాళ్ళే.
అది పట్టించుకోవాలా,
పట్టించుకోవాలా, చంద్రబాబు పట్టించుకోవాలా.
రైట్, కరెక్ట్ కరెక్ట్ చెప్పారు.
లేదంటే అసలు ఎప్పుడో ఎంత డబ్బులు వచ్చిండేది.
నేను మొన్న ఈ
బీజేపీ అంత దెంగపోయి ఎందుకు నార్త్కి పెట్టేది? సౌత్ ఇండియాలో వచ్చే డబ్బు ఇండియాకి మొత్తం ఇన్కమ్ సౌత్ ఇండియానే, నార్త్ కాదు.
చీరాల బాపట్ల వెళ్తే కొత్త కొత్తవి కడుతున్నారు.
అయ్యే అయ్యే పోర్ట్లు అనేది, పోర్ట్లు కడుతున్నారు ఫుల్గా, ఆ ఇన్కమ్ వస్తుంది. సరే.
ఓకే.
ఈసారి మారతాడని, ఈసారి వస్తే మారతాడని అనుకోవాలి ఇక. వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా మారడన్నా ఏదైనా డెవలప్ చేయాలనుకుంటే చేస్తాడు, లేకపోతే లేదు, ఆడి ఇష్టం అది.
ఆ! అన్నా ఏదో
నీ చేతుల్లో లేదు, నా చేతుల్లో, ఆడి చేతుల్లో ఉంది.
నిజమే. టాలెంట్ అనేది ఇప్పుడు ఒక 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కరోనాకే పోయింది. ఓకే. ఇంకా ఏం చేద్దాం, ఒక 10 సంవత్సరాలు ఇద్దాం. ఏమన్నా?
అంతే అంతే.
చూద్దాం.
ఏందన్నా ఎట్లా నడుస్తుంది, ఏం కదా? పిల్లలు ఏం చదువుతున్నారు?
మా వాడు ఒకడు ఫిఫ్త్, ఒకడు సెకండ్ వచ్చారు.
ఓకే, ఎక్కడ ఎక్కడ చదువుతున్నారు స్కూల్?
ఆ! ఈయనే దక్ష.
బాగా చెప్తున్నారా?
హ్మ్. ఓకే. మన ప్రయత్నం మనం చేయాలి. బయట ట్యూషన్‌లు గానీ, ఏ స్కూళ్ళల్లో కూడా మా మిత్రుడు పిల్లలు చాలా పెద్ద స్కూల్లే. ఆయన డాక్టరు. Cancer doctor. చాలా పెద్ద స్కూల్లే. కానీ పిల్లల్లో మ్యాటర్ ఏమి లేదు.
అందులో
మొన్న మళ్ళీ పిల్లలు ఎంత ఓడు సిక్స్త్, సెవెంత్ ఆ మధ్యలో ఉన్నారు. ఇద్దరు పిల్లలు కొడుకులే. ట్యూషన్ చేయడానికి వాళ్ళకి ఏమి రావంట మ్యాటరు. అలా పెంచారు ఇన్ని రోజులు.
ఏమి రాకపోతే కష్టం కదా.
ఏం చేస్తాం మళ్ళీ పెద్ద స్కూలే.
అక్కడ ఏం నేర్పుతున్నారో మరి అడగాల్సింది పోయి
మనం ఏం చేయాలంటే ఇంట్లో కానీ వాళ్ళని బయట ట్యూషన్‌లు గానీ, మన వల్ల కాకపోతే ట్యూషన్‌లు గానీ మంచిగా ఎక్కడ జరిగితే అక్కడ చదివించాలి.
ఆ స్కూల్లో అడగాల్సింది. మెయిన్ పిల్లలకి అరే బాబు మీరు చదివే మీ జీవితం.
అన్నట్టుగా ఉండాలి ఇప్పుడు.
ఉండాలి కానీ ఈ కాలంలో పిల్లలు ఎవడు మాట వింటున్నాడన్న.
ఎందుకు క్రియేట్ చేయాలన్నా ఏదో.
కానీ ఏదైనా సరే సిన్సియారిటీ ఉండాలి నువ్వు చెప్పినట్టు.
ఉమ్,
పిల్లల్ని కొట్టి అయినా తిట్టి అయినా అరే ఇట్లని భయపెట్టైనా చేయొచ్చనా?
ఉమ్.
ఆ? ఆ.
భయం లేకపోతే పిల్లలు ఎదగరు.
మనం మన చిన్న వయసులో అన్న మా సారు కింద కంబాల ముల ఇటేసి ఇదో ఇట్లా లేపేవాడు.
ఉమ్.
అవునన్నా?
ఉమ్.
ఇట్లా లేపేవాడు మనిషి, భయపెట్టేవాడు చదవకపోతే.
అదే
అట్లాంటి
యూట్యూబ్లో పెడుతున్నారు వీడియోస్ అప్లోడ్.
ఉమ్?
వీడియోస్ యూట్యూబ్లో.
దా ఈ పక్క ఒకవేళ సీకి బాగుందని చెప్తే ఇక్కడ నేను సీకే మనిషిని కూడా
ఇవన్నీ
హ్మ్.
ఇదే సినిమా ఫీల్డ్ కాదు.
మొన్న నేను అంటే ఫస్ట్ సారి తిన్నప్పుడు బాగాలేవు.
ఉమ్,
తర్వాత చెట్టు తిన్నాను గానీ, రెండోసారి ఇచ్చింది కూడా అంత టేస్టీగా లేదనమాట.
ఉమ్.
బంగినపల్లి తిన్నాను. తర్వాత ఒక ఆయన చెట్టు తీసుకొచ్చి ఇచ్చాడు. సూపర్‌గా ఉంది. ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా! ఉలవపాడు అని. ఆ! ఓకే కదా! సూపర్ కదా! ఓకే.
అలా కూడా ఓకే.
దాంట్లో ఇప్పుడు మన ఆట దగ్గర ఏమైనా రకాలున్నాయా?
చెరుకు రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, బంగినపల్లి.
ఇవి. ఆ! బంగినపల్లిలో ఏమన్నా రకాలున్నాయా?
ఇంకోటి ఏదో ఉందన్న వేరేది, గ్రీన్ కలర్లోను రెడ్ కలర్ వస్తుంది.
హ్మ్. ఆ!
అదొక ఐటమ్.
అవన్నీ కోసుక తినేటివి ఉంటాయి గానీ కాదు. బంగినపల్లిలో ఈయన దగ్గర ఏమన్నా రకాలున్నాయా? పలానా ఏరియావి, పలానా ఏరియా.
నూజివీడు బంగినపల్లి, ఉలవపాడు బంగినపల్లి రెండు ఉన్నాయి.
ఆ! అవును.
రెండు ఉంటాయి.
ఏది?
నూజివీడు, ఉలవపాడు.
రైట్ అట్లా.
ఉలవపాడు బాగుంటాయి.
అది నాకు కావాలి. ఇప్పుడు ఉలవపాడు అన్నావు కదా! ఇది ఉలవపాడు కదా! రైట్.
ఉలవపాడు లైక్ చేస్తారు ఎక్కువ.
హ్మ్.
టాప్ ఉలవపాడు మామిడికాయలు.
ఆ! మనకేందంటే జనానికి ఫ్రెండ్స్ విన్నారా? ఇక్కడ మన దగ్గర పండ్లు ఉంటాయన్నమాట. నూజివీడు మామిడి పండ్లని ఒక ఆయన ఇక్కడ మన పక్కనే షాప్ పక్కనే ప్రతి సంవత్సరం బాబీ అని ఆయన పెడుతుంటాడు. అనేక రకాలు చెరుకు రసాలు కానీ, చిన్న రసాలు, పెద్ద రసాలు అన్నీ అట్లా పెడుతుంటాడు. మేమేం చేస్తుంటాం అంటే పక్కనే కదా సీజన్ని కరెక్ట్ టేస్టీగా ఉన్నప్పుడు మాత్రమే తీసుకుంటాం. చెప్తాడు ఆయన, ఈ టైంలో టేస్టీగా ఉంటుంది అన్న, ఒకవేళ మీకు తినాలనిపిస్తే ఒక కేజీ తీసుకెళ్ళండి అని అట్లా చెప్తాడు. ఇప్పుడు సీజన్ వచ్చేసింది, మంచి టేస్టీగానే ఉన్నాయంట. ఉలవపాడు చాలా టేస్టీగా ఉన్నాయంట. మరి అన్నీ టేస్టీగానే ఉండొచ్చు.
హలో
నూజివీడు ఉలవపాడు.
బాబు, ఆయన ఫోన్ ఎత్తలేదు, చేశాను. నేను రెడీగానే ఉండాలి. ఆ, సరే ఓకే. లేదు లేదు, వెళ్తాను, బయలుదేరుతా ఇప్పుడు. ఓకే.
జనసేనకు ఓటేసి
ఆ!
వచ్చిన.
ఏడ ఆంధ్రాలోనా?
ఆడ మా ఎమ్మెల్యే బాల శివకుమార్ అన్నాబత్తుని పేపర్లో వచ్చింది చూడు, కొట్టాడు.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ఓటర్ని కొట్టాడు కదా, ఓటర్ని కొట్టాడు కదా, ఓటర్ని కొట్టాడు చెప్పు తీసుకుని.
కోటాని. ఆ! ఓకే. ఓకే. ఓకే.
మీడియాలో వచ్చింది కదా, వాడు శాడిస్ట్లా తయారయ్యాడు, అందుకని వాడికి ఎలా ఓటు.
ఆహాహా! ఇప్పుడు ఏ ఏ పార్టీతో ఏసావు నువ్వు?
మనోహర్, నాదెండ్ల మనోహర్,
ఆ! జనసేనకేసావా?
నాన్న మనోహర్ తెలుసా?
నార్ల మనోహర్. ఆహా!
వాడికి చేశారు.
ఓకే. మీ ఎమ్మెల్యే ఆయన జనసేననా?
జనసేన
ఏ నాదెండ్ల మనోహరా? ఏ భలేవాడివే అబ్బా! ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఈ అదేం కూల్‌నెస్ బాబోయ్!
మంచి క్యాండిడేట్ ఆయన,
ఆయన స్మైల్‌తోనా సంపేస్తున్నాడు మనిషి.
వ్యక్తిగతంగా మంచివాడు.
ఎంత కూల్‌గా ఉన్నాడన్న మనిషి. చాలా కష్టం అన్న రాజకీయంలో.
వాళ్ళ డాడీ సీఎం కదా,
ఆ! ఏం పేరన్నా వాళ్ళ నాయన?
నాదెండ్ల విజయభాస్కర్,
ఆ! కోట్ల విజయభాస్కరా?
నాదెండ్ల విజయభాస్కర్
ఆ! నాదెండ్ల విజయభాస్కర్. పేపర్ వేసుకోనా?
నెల సీఎం.
పేపర్ వేసుకో. పేపర్ కింద పెట్టుకో.
అయిపోయింది.
ఇంకా దాన్ని మడత పెట్టి పడేసుకో ఏమన్నా కావాలంటే తిని దాన్ని ఏమో. కొంతమందిని మనం చూడగానే ఇంప్రెస్ అవుతాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది ఈరోజు గిరాకీ. ఓకే చూశారుగా, ఫోన్ కాల్ వస్తుంది. ఓకే రైట్, కస్టమర్స్ తో సరదాగా కస్టమర్స్ అయిపోయారు. Okay right.